బాబాకి తమరు ఉపదేశించిన మంత్రము వరమా లేక శాపమా?
పరీక్ష. ఈశ్వరుడు బాబాకు పెట్టిన పరీక్ష.
Hi viewers, this is Janakiram and welcome to Janakiram Cosmic Tube channel. నేను mahavtar babaji గారి మీద రెండు ఎపిసోడ్లు చేశాను. అవి నా ప్రీవియస్ ఎపిసోడ్లు అన్నిటికంటే చాలా సక్సెస్ చేసినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. ప్రేక్షకుల్లో ఎంతోమంది నన్ను ఇంకో ఎపిసోడ్ చేయమని ప్రోత్సహించారు. అలా ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు. మీలో ఎంతోమందికి ఎన్నో రకాల సందేహాలు వచ్చాయి. ఆ సందేహాలన్నిటికీ ఇందులో తెరదించబోతున్నాను. ఈ ఎపిసోడ్లోకి ఎంటర్ అవ్వబోయే ముందు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. mahavtar babaji గారి బాల్యం గురించి చాలా కొద్ది మందికే తెలుసు. mahavtar babaji గారి బాల్య విశేషాల్ని స్వయంగా ఎస్ఏఏ రామయ్య గారికి, విటి నీలకంఠన్ గారికి తెలియజేసినట్టుగా మార్షల్ గోవిందన్ గారి పుస్తకంలో రాసి ఉంది. ఈ విషయం మార్షల్ గోవిందన్ గారు రాసిన babaji మరియు పద్దెనిమిది మంది క్రియాయోగ సంప్రదాయ చరిత్రలు అనే పుస్తకంలో రాసి ఉంది. ఎస్, babaji గారు ఇప్పటికీ జీవిస్తున్నారు. ఆయన చిరంజీవి, మృత్యుంజయుడు. కుమారస్వామి దగ్గర మృత్యుంజయత్వాన్ని వరంగా పొందారు. అంటే మృత్యువు ఎన్నటికీ ఆయన దరిచేరదు. babaji గారిని ఇంకెవరైనా దర్శించారా? babaji ఆయన మహిమను ఏనాడైనా ప్రదర్శించారా? ఇంకేమన్నా అద్భుతాలు చోటు చేసుకున్నాయా అని తెలుసుకోవాలంటే మాత్రం మనకి ఇంకొన్ని పుస్తకాల సహాయం అవసరం పడుతుంది. అటువంటి పుస్తకాల్లో ప్రప్రథమమైనది ఒక యోగి ఆత్మకథ. ఈ ఒక యోగి ఆత్మకథతో పాటు పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ lahiri మహాశయుల పుస్తకం, శ్రీ సిద్ధేశ్వరానంద స్వామి రచించిన సిద్ధాశ్రమ యోగులు అన్న పుస్తకం మొదలైన ఎన్నో పుస్తకాలు చదివిన తర్వాత మనకు babaji గారి గురించి అద్భుతమైన ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఆ విశేషాలేంటో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మనం ఎపిసోడ్లోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న డీల్. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. దాని తర్వాత వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా వీడియోస్ని షేర్ చేసుకోండి. మనం ఇంకా ఎపిసోడ్లోకి ఎంటర్ అయిపోదాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into my channel. ఈ ప్రపంచానికి మొట్టమొదటిసారిగా babaji గారి గురించి తెలిసేలా చేసింది శ్రీ శ్యామాచరణ్ lahiri మహాశయులు వారు. ఈ విషయం ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకంలో ఉంది.
ఈ ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకాన్ని పరమహంస యోగానంద గారు రచించారు. babaji గారి గురించి, ఆయన మహత్యాల గురించి తెలుసుకోవాలంటే మనకు ముఖ్యంగా ఈ పుస్తకంలో ఆరు సంఘటనలు కనిపిస్తాయి. ఒకటి, శ్యామాచరణ్ lahiri మహాశయులు వారు babaji గారిని కలుసుకోవడం. రెండు, హిమాలయాల్లో మహాభవన సృష్టి. మూడు, శ్యామాచరణ్ lahiri మహాశయులు గారికి babaji పునర్దర్శనం ప్రసాదించడం. నాలుగు, అజ్ఞాత శిష్యుడి కథ. ఐదు, నిద్రపోని సాధువు రామ్ గోపాల్ మజుందార్ సంఘటన. ఆరు, కుంభమేళా సంఘటన. వీటన్నిటిని వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటిది, శ్యామాచరణ్ lahiri మహాశయులు వారు babaji ని కలుసుకోవడం. అది పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరం. బ్రిటిష్ వారి పరిపాలన కొనసాగుతున్న కాలం అది. బీహార్లో దానాపూర్ అనే గ్రామంలో ముప్పై మూడేళ్ల వయసు ఉన్న ఒక వ్యక్తి మిలిటరీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఒక అకౌంటెంట్గా పనిచేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఉదయం ఆయన పై ఆఫీస్ మేనేజర్ ఆయన్ని పిలిచి ఇలా అన్నారు, lahiri, మన ప్రధాన కార్యాలయం నుంచి టెలిగ్రామ్ వచ్చింది. నువ్వు రాణికేత్కి ట్రాన్స్ఫర్ అవుతున్నావు. అక్కడ మన సైనిక స్థావరం ఒకటి ఏర్పాటవుతుంది అంటూ ట్రాన్స్ఫర్ ఆర్డర్ గురించి వివరించి చెప్పారు. అలా రాణికేత్కి ట్రాన్స్ఫర్ అయిన ఆ వ్యక్తి ఎవరో కాదు, శ్రీ శ్యామాచరణ్ lahiri మహాశయుల వారు. అతను ఒక బంట్రోత్ని, అంటే ఒక గవర్నమెంట్ అసిస్టెంట్ని వెంట పెట్టుకుని ఆయనున్న చోటు నుంచి ఐదు వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి రాణికేత్కి చేరుకున్నారు. అక్కడ ఆఫీసు కొత్తగా ప్రారంభమవుతున్నందుచేత భారమైన ఆఫీస్ పనులేవి ఆయనకి లేవు. ఆయన తనకుండే ఖాళీ సమయాల్లో అక్కడున్న ఆకర్షణీయమైన పర్వత ప్రాంతాల్లో తిరుగుతూ ఉండేవాడు. ఆ పర్వత ప్రాంతాల్లో తిరుగుతూ గంటల గంటల కొద్దీ కాలం గడిపేవారు. ఒకరోజు ఒక పర్వత ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు ఆ ప్రాంతం గురించి ఆయనకు ఇతరులు చెప్పిన విషయం ఒకటి గుర్తొచ్చింది. అది ఏంటంటే, అది ఎందరో మహామునులకి తపో ప్రాంతమని. ఎందుకో ఆ పర్వతం పైకి ఎక్కడం ప్రారంభించారు. ఆ పర్వతం పేరు ద్రోణగిరి. చీకటి పడేలోపు వెనక్కి తిరిగి రాగలనో లేదో అనుకుంటూనే ఆ పర్వతాన్ని ఎక్కడం ప్రారంభించారు. అక్కడ చివరికి చెట్లు లేని ఒక ప్రాంతాన్ని చేరుకున్నారు. ఆ ప్రాంతం ఇరుపక్కల ఎన్నో గుహలు ఉన్నాయి. ఇంతలో lahiri వచ్చేసావా అంటూ ఒక పడుచు వయసులో ఉండి రాగి జుట్టుతో చిరునవ్వుతో ఆ కొండ అంచుల్లో ఒక వ్యక్తి నిల్చుని స్వాగతం అంటున్నట్టుగా చేయిని ఇలా అంటూ స్వాగతం పలికారు. ఈ గుహలో విశ్రాంతి తీసుకో, నిన్ను పిలిచిన వాణ్ణి నేనే అని అన్నారు. ఆయన lahiri గారిని పరిశుభ్రమైన ఒక గుహలోకి తీసుకెళ్లారు. అక్కడ ఉన్నితో చేసిన కొన్ని గొంగళ్ళు, కొన్ని కమండలాలు ఉన్నాయి. ఇంతలో ఆ వ్యక్తి, ఈ ఆసనం నీకు గుర్తుందా అంటూ అక్కడ ఉన్న గొంగళి వైపు చూపారు. దాంతో lahiri గారు అయోమయంలో ఉండి లేదండి అని సమాధానం ఇచ్చారు. ఇంకా lahiri గారు ఆ వ్యక్తితో, నేను చీకటి పడేలోపు వెళ్ళిపోవాలండి, పొద్దున్నే నాకు ఆఫీసులో పని ఉంది అని చెప్పారు. దానికి ఆ వ్యక్తి ఇంగ్లీష్లో I have called office for you but not you for the office అని జవాబిచ్చారు. దానికి అర్థం, నీ గురించి ఆఫీస్ని రప్పించా, కానీ నిన్ను ఆఫీస్ కోసం ఇక్కడికి రప్పించలేదు అని సమాధానం ఇచ్చారు. ఆ యోగిని lahiri గారు ఆ మాటలకు అర్థం ఏమిటి అని అడిగారు.
దానికి ఆయన, నిన్ను ఈ నిర్జన ప్రదేశానికి రప్పించిన నీ టెలిగ్రామ్ సంగతి అని చెప్పారు. నీకు రాణికేత్కి బదిలీ కావాలని నీ పై ఆఫీసర్ మనసుని నిశ్శబ్దంగా సూచించిన వాణ్ణి నేనే అన్నారు. అంటే ఆ వ్యక్తి టెలిపతి ద్వారా lahiri గారి పై ఆఫీసర్ మనసుని సూచించారన్నమాట. ఆ తర్వాత ఆ వ్యక్తి ఆ టెలిపతి ప్రక్రియ గురించి ఇలా వివరించారు. మానవ జాతిలో ఉన్న ఏకత్వాన్ని అనుభూతి చెందినప్పుడు అందరి మనసులు ఆ అనుభూతి చెందుతున్న వ్యక్తికి ప్రసారణ కేంద్రాలు అవుతాయి. అంటే తన మైండ్లోని థాట్స్ టెలికాస్ట్ చేసే సెంటర్స్గా, కమ్యూనికేషన్ సిగ్నల్స్గా పనిచేస్తాయి అని జవాబిచ్చారు. ఆ వ్యక్తి lahiri గారిని, ఈ గుహ నీకు తప్పకుండా తెలిసిన దానిలాగే కనిపిస్తుంది కదూ అని అడిగారు. దాంతో lahiri గారికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇంతలో ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి lahiri గారి నుదుటిపై తన చేతితో తట్టారు. ఆ వ్యక్తి అయస్కాంత స్పర్శ వల్ల lahiri గారి దేహంలో ఎలక్ట్రానిక్ కరెంట్ లాంటి ఒక అద్భుత శక్తి ప్రవహించింది. ఆయన గత జన్మ తాలూకు మధురమైన స్మృతులన్నీ గుర్తుకు వచ్చాయి. lahiri గారు పట్టలేనంత ఆనందంతో చిన్న పిల్లాడిలాగా వెక్కి వెక్కి ఏడ్చేశారు. గొంతు సగం పూడుకుపోయింది. ఆ గాద్గతితమైన గొంతుతోనే ఆ వ్యక్తి వైపు చూసి, మీరు నా గురుదేవులు babaji గారే, ఎప్పటికీ నావారే, గత జన్మలో నేనిక్కడే ఈ గుహలోనే గడిపాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ babaji గారి కాళ్లపై పడిపోయారు. babaji గారు కాళ్లపై పడిన lahiri గారితో, నువ్వు తిరిగి నా దగ్గరికి వస్తావని ముప్పై మూడేళ్ల పైబడే నీ కోసం ఎదురు చూస్తున్నాను. నువ్వు నీ మరణానంతరం నీ జీవితపు కల్లోల తరంగాల్లోకి జారిపోయావు. కర్మ అనే మంత్రదండం నిన్ను తాకింది. దాంతో నువ్వు వెళ్ళిపోయావు. నువ్వు నన్ను చూడకపోయినా నా చూపులు నీ పైనుంచి ఎప్పుడూ చెదరలేదు. నువ్వు మహిమాన్వితమైన దేవదూతలు ప్రయాణం చేసే తేజోమయ సూక్ష్మ సాగరాల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు నేను నీ వెనకే ఉన్నాను. చిమ్మ చీకట్లలో, తుఫానుల్లో, అల్లకల్లోలాల్లో నీ వెన్నంటే ఉన్నాను. తిరిగి నువ్వు నీ మాతృగర్భవాస జీవితాన్ని పూర్తి చేసుకుని పసి పాపడుగా ఈ భూమి మీద పడినప్పటి నుంచి నా దృష్టి నీపైనే ఉంది. నువ్వు నీ చిన్నితనంలో గూర్ని గ్రామ ఇసుక దెబ్బల్లో పద్మాసనం వేసి కూర్చుని నీ చిన్నారి ఒంటిని ఇసుకతో కప్పుకొని ఆడుకుంటున్నప్పుడు నేను నీ పక్కనే అదృశ్య రూపంలో నిల్చుని ఉన్నాను. ఏళ్లకు ఏళ్లు నిన్ను కనిపెట్టుకుని ఉన్నాను. ఇంతకాలానికి నువ్వు నా దగ్గరున్నావు అన్నారు. ఇదిగో నీ గుహ, నీకెంతో ప్రియమైనది, నీకోసం శుభ్రంగా ఉంచాను. నీ ఆసనం అదిగో. విశాలమవుతున్న నీ హృదయంలో భగవద్భక్తిని నింపుకోవడానికి తపస్సు చేసింది ఇక్కడే అని అన్నారు. ఈ ఇత్తడి గిన్నెలో నువ్వు పానీయాన్ని తాగుతూ ఉండేవాడివి. దాన్ని మెరుగుపెట్టి ఉంచాను. ఎప్పుడో ఒకప్పుడు దాంతో మళ్ళీ తిరిగి నీళ్లు తాగుతావని అని ప్రేమగా అన్నారు. దాంతో lahiri గారు, గురుదేవా, ఏం చెప్పగలను? ఇటువంటి తల్లి వంటి అమరమైన ప్రేమ ఎవరైనా విన్నారా? నన్ను మరణంలోనూ నా గురుదేవులు కంటికి రెప్పలా కాచుకుంటూ వచ్చారు అని అన్నారు. babaji గారు కొంచెం గంభీరంగా, lahiri, నీకు పరిశుద్ధి అవసరం. ఈ గిన్నెలో ఉన్న నూనెను తాగి ఆ ఏటి ఒడ్డుపై పడుకో అని అన్నారు. ఆయన చెప్పిన ప్రకారమే lahiri మహాశయులు వారు చేశారు. lahiri గారు గాగజ్ నది ఒడ్డున చల్లటి గాలుల మధ్య ఆ చీకట్లలో కాళ్లు చాపి వెల్లకిలా పడుకున్నారు. దగ్గరలో పులులు గాండ్రిస్తున్న శబ్దం వస్తుంది. కానీ ఆయనలో పుట్టిన ఉజ్వల శక్తి, అభేద్యమైన శక్తి ఏదో తన్ని రక్షిస్తుందని హామీ తెలియజేసింది. చాలా గంటలు వేగంగా గడిచిపోయాయి. ఆయన పూర్వజన్మ స్మృతులన్నీ ఆయన కళ్ల ముందు కదలాడాయి. రెండవ సంఘటన, హిమాలయాల్లో మహాభవన సృష్టి. అలా పడుకుని ఉన్న lahiri మహాశయులు గారికి తన దగ్గరగా ఏదో అడుగుల చప్పుడు తన వైపే వస్తున్నట్టు అనిపించింది. ఆ చీకట్లో ఎవరో ఒక మనిషి తనకు చేయి అందించి పైకి లేవడానికి సాయపడ్డారు. lahiri గారు పైకి లేచి నించున్నారు. ఆ మనిషి lahiri గారికి పొడి బట్టలు అందజేసి ఇలా అన్నాడు, రా అన్నా, గురుదేవులు నీకోసం ఎదురు చూస్తున్నారు అని అన్నాడు. అడవిలోకి దారి చూపించాడు. ఆ అడవిలో చాలా దూరం ప్రయాణించిన తర్వాత ఒక మలుపు తిరగగానే అక్కడ నిశ్చలమైన ఒక కాంతి వారిద్దరికీ కనపడింది. lahiri గారు, అది సూర్యోదయమా అని ఆ వ్యక్తిని అడిగారు. ఇది అర్ధరాత్రి సమయం అన్నా అని అన్నాడు అతను. ఇంకా ఆ మనిషి ఇలా చెప్పాడు, దూరంగా కనిపించే ఆ వెలుగు నీకోసం babaji సృష్టించిన బంగారపు భవనపు తాలూకు దగద్దగలు అని సమాధానమిచ్చాడు. నీ గత జన్మలో ఒకసారి బంగారపు మహాభవనం అందాలు చూసి ఆనందించాలని babaji గారికి నీ కోరికను వెల్లడించావు. మన గురుదేవులు నీ కోరికని ఇప్పుడు నెరవేరుస్తున్నారు. అలా నీ చిట్ట చివరి కర్మానుబంధాన్ని నుంచి నిన్ను విముక్తిని చేస్తున్నారు. నీకు kriya yoga దీక్షను ఇచ్చే మహనీయమైన చోటు ఆ మహాభవనమే. నీ ప్రవాసం ముగిసినందుకు నీ సోదర యోగులంతా నీకు ఆహ్వానం పలకడానికి అక్కడ వేచి ఉన్నారు. ఇంతలో lahiri గారు ఆ బంగారపు మహాభవనాన్ని చూసి ఎంతగానో ఆశ్చర్యపోయారు. లెక్కలేనన్ని రత్నాలతో అలంకరించబడి ఉంది ఆ భవనం. అక్కడ సువిశాలమైన ఉద్యానవనాలు, ఆ ఉద్యానవనాల మధ్యలో ఆ బంగారు భవనం. నిశ్చలంగా ఉన్న జలాశయాలలోని ఆ బంగారు భవనం యొక్క ప్రతిబింబం ప్రతిబింబిస్తుంది. ఎత్తైన కమాన్లు, గొప్పవైన వజ్రాలు, ఇంద్ర నీలాలు, పచ్చలు చక్కని రీతిలో పొదగబడి ఉన్నాయి. అక్కడి సింహద్వారాలు ఎర్రటి కెంపుల కాంతితో వెలుగొందుతున్నాయి. ఆ ద్వారాల వద్ద దివ్య తేజస్సుతో భవ్యమైన పురుషులు కొలువై ఉన్నారు. ఆ మనిషి వెనకే నడుస్తూ lahiri గారు ఆ కక్షలో ప్రవేశించారు. అక్కడ లోపలి దీపాలి వెలుతురులో ఎందరో యోగులు నిశ్శబ్దంగా ధ్యానం చేస్తున్నారు. మరికొందరు మధుర స్వరంతో ఆనందమయ గానాన్ని గానం చేస్తున్నారు. ఇంతలో lahiri గారిని అక్కడికి తీసుకువచ్చిన వ్యక్తి చిరునవ్వు నవ్వుతూ సానుభూతితో ఇలా అన్నాడు, నీ కళ్లకు పండగగా ఈ భవనం మహావైభవాన్ని చూసి ఆనందించు. babaji గారు కేవలం నీ గౌరవార్థమే దీన్ని సృష్టించడం జరిగింది అని అన్నాడు. దానికి lahiri గారు, అన్నా, ఈ భవన సౌందర్యం మానవ ఊహకు అందనిది. దీని మూలంలోని మర్మమేమిటో వివరంగా చెప్పండి అని అన్నారు. ఆ మనిషి lahiri గారితో ఇలా అన్నాడు, ఈ భవన సృష్టి విషయంలో వివరింపడానికి వీలు లేనంత ఏమీ లేదు. ఈ బ్రహ్మాండం అంటే ఈ యూనివర్స్ రోదసిలో తేలుతున్న ఒక పిండం.
అది భగవంతుడి మనోనిర్మాణం. అంటే ఫ్రెండ్స్, మనం కలగంటున్నప్పుడు మనం ఎక్కడో ఉంటున్నట్టు, ఎవరితోనో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఎవరో మనల్ని కొట్టబోతేనో, ఏ పామో మనల్ని కాటు వేయబోతేనో మనం ఉలిక్కిపడి లేస్తాం. అది స్వప్నంలో మన మెదడు చేసే సృష్టి. అది చాలా రియల్ గా అనిపిస్తుంది. అదే భగవంతుడు, సర్వశక్తిమంతుడు, పరమేశ్వరుడు కలగంటే ఆ యోగ నిద్రలో కనే కలలో ఈ జగత్తు మొత్తం భాసిస్తుంది. ఆయన మనసులోనే సర్వ వస్తు సముదాయాన్ని సృష్టిస్తాడు. సృష్టిలో మొదట పరమాణు శక్తి పుట్టింది, ఆ తరువాత పదార్థం పుట్టింది. ఆ ఆటమ్స్ నన్ని సమన్వయపరిచి సాలిడ్ మ్యాటర్ గా సృష్టి చేశాడు భగవంతుడు. ఈ అణువులు లేదా ఆటమ్స్ శక్తి యొక్క స్వరూపాలు. ఆ మూల శక్తితో దేన్నైనా సృష్టించగలం, తిరిగి ఉపసంహరించగలం. ఇంకా ఆ మనిషి ఇలా చెప్పడం ప్రారంభించాడు. babaji తమ మూల శక్తిలో ఉన్న అణువుల్ని ఈ భవనం రూపంలో సాక్షాత్కరింపజేశారు. క్షణకాలంలో సృష్టించబడిన ఈ మహాభవనం భూమి ఎంత వాస్తవమైనదో ఇది కూడా అంతే వాస్తవమైనది అని చెప్పాడు. babaji తనలోంచి ఆ భవనాన్ని సృష్టించారు. తమ సంకల్పం చేత నిలిపి ఉంచుతున్నారు. ఈ భవనం ప్రయోజనం తీరిపోగానే దీన్ని అదృశ్యం చేసేస్తారు అని చెప్పాడు. lahiri గారు అవాక్కుతో ఉండిపోయారు. ఆ సాధువు దగ్గరలో బల్ల మీద ఉన్న ఒక ఫ్లవర్ వాజ్ని అందుకున్నాడు. దాని పిడి వజ్రాలతో మెరిసిపోతుంది. ఆ పూల పాత్రని lahiri గారికి చూపించి, దీన్ని తాకి చూడు అని అన్నారు. ఇంద్రియానుభవ పరీక్షలన్నిటికీ ఇది తట్టుకుని నిలబడుతుంది అని అన్నాడు. దాంతో lahiri గారు ఆ పూల పాత్రని పరిశీలించారు. అక్కడ ఉన్న బంగారు గదుల గోడల్ని చేత్తో తడిమి చూశారు. ఆయన మనసులో ఏదో గాఢమైన సంతృప్తి వ్యాపించింది. ఆయన గత జన్మలోంచి ఉన్న ఏదో ఒక కోరిక అమాంతంగా తీరిపోయినట్టుగాను నశించిపోయినట్టుగాను అనిపించింది. ఈ అలౌకిక ఘటన వెనక ఒక మందలింపు దాగి ఉంది. భౌతికమైన ఆనందాలు, వస్తువులు, ద్రవ్యాలుపై పెంచుకునే ఆశలు, వ్యామోహాలు క్షణికాలని, అవి శాశ్వతమైన పరబ్రహ్మాన్ని చేరుకోవడానికి ఆటంకాలుగా ఉంటాయని, అటువంటి ఆటంకాలని తొలగించడానికే lahiri మహాశయులు గారి కోసం babaji గారు ఈ బంగారు భవన సృష్టి చేశారు. lahiri గారిని సున్నితంగా మందలించడానికే ఆ బంగారు భవన సృష్టిని చేశారు. babaji గారి మహిమకు ఈ బంగారు భవన సృష్టి ఒక ఉదాహరణ. మిగిలిన విషయాలు నా నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేసుకుందాం. నా channel కనుక మీకు నచ్చినట్లయితే కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ఒక్కసారి క్లిక్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో పెట్టిన వెంటనే మీకు తెలియాలంటే కిందనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బై.
एको देवः सर्वभूतान्तरात्मा एका भाषा।